మరి ఈరోజు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి పేరుని మరి తెలంగాణ ప్రభుత్వం మరి ఎందుకు మార్పుకు మరి ఆలోచించిందో ఎవరికి అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇంతకుముందు ఉన్న ముఖ్యమంత్రులు ఎంతో మంది కూడా అమరజీవి పొట్టి శ్రీరాములు భాషాయుక్త రాష్ట్రాల కోసం మరి ఆమరణ దీక్ష చేసి మద్రాసు రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు తెలుగు రాష్ట్రంగా కావాలని చెప్పేసి ఆమరణ దీక్ష ప్రాణాలు అర్పించి రాష్ట్రాన్ని సాధించినటువంటి మహాపురుషుడి పేరు ఈరోజు ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చారు, ఎంతో ముఖ్యమంత్రులు అయ్యారు, వెళ్ళారు. మరి కానీ మరి తెలంగాణ మరి యూనివర్సిటీకి పొట్టి శ్రీరాములు గారి పేరు కానీ ఎన్టీ రామారావు గారు పెట్టిన పేరును ఈ రోజు వరకు ఎవరు కూడా తీయడానికి సాహసించలేదు. మరి అలాంటి సమయంలో రేవంత్ రెడ్డి గారు మరి అమరజీవి మరి పొట్టి శ్రీరాములు గారి పేరు తొలగించడానికి మరి ఆమోదించడం జరిగింది. ఇలాంటి ఆమోదించిన పేరుని మరి మన పొట్టి శ్రీరాములు గారి పేరు యథావిధంగా కొనసాగించిందా కూడా మరి మండలాల నుంచి, ఖమ్మం టౌన్ నుంచి, జిల్లా నుంచి, మరి రాష్ట్రాల నుంచి కూడా మరి పిలుపునిచ్చి మరి యథావిధంగా పేరు మరి తెలంగాణ యూనివర్సిటీ మా అమరజీవి పొట్టి శ్రీరాముల పేరే ఉండాలని కోరుకుంటూ మరి ఇక్కడికి వచ్చిన మన పిలుపు మేరకు వచ్చిన నిరసన దీక్ష ఇచ్చిన ఆర్యవైశ్య ప్రముఖులందరికీ కూడా మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ ఇలాంటి కార్యక్రమాన్ని మన పేరు మన పొట్టి శ్రీరాములు గారి పేరు సాధించేంత వరకు ఇలాంటి కార్యక్రమాలు పోరాడుతూ ఉండాలని కోరుకుంటూ నగర ఆర్యవైశ్య సంఘం తరపున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ.